ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి ఎంతో మహాపర్వదినం. మీ AHAHA EMI PADYAM అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నది. ఈరోజు మనం శ్రీ పోతన గారు రాసిన రెండు పద్యాలను విందామా? ఇవి చాలా మధురమైనటువంటి పద్యాలు, శ్రీకృష్ణ జననానికి సంబంధించినవి, ఆంధ్ర మహాభాగవతంలోనివి, దశమస్కందంలోని మధురమైన పద్యాలు. ఇప్పుడు ఒక పద్యం చదువుతున్నాను, వినండి. ఏమి నోము ఫలమో ఇంత ప్రొద్దొక వార్త వింటి మబలలార వీణులలరా, మన యశోద చిన్ని మగవాని గననట, మన యశోద చిన్ని మగవాని గననట, చూచి వత్తమమ్మ సుదతులారా. మనం ఎంత అదృష్టవంతులమో కదా! ఏనాడు నోచిన నోము ఫలమో కానీ ఏమమ్మా, పొద్దున్న లేస్తూనే ఒక శుభవార్తను చెవులారా విన్నామమ్మా. నువ్వు విన్నావా? మన యశోదమ్మ చిన్ని పాపణ్ణి కన్నాదట, చూచి వద్దాం రండమ్మా అని ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ఆనందంతో ఆశ్చర్యంతో ఉత్సాహపరుచుకుంటూ నందవ్రజంలో ఉన్న గోపికలందరూ కూడా యశోదమ్మ ఇంటి పక్కకు వెళ్తున్నారు. చిన్ని శ్రీకృష్ణుణ్ణి చూచి వద్దామని వెళ్తున్నారు ఎంతో ఆనందోత్సాహాలతోటి. ఇందులో చూడండి, పోతన గారు చిన్ని మగవాణిని అన్న పదంలో ఎన్నో అర్థాలను అందులో ఇమిడ్చారు. చూడండి, చిన్ని పదం చిన్మయ రూపుడనే అర్థం, చిన్నవాడనే అర్థం, మనోజ్ఞ రూపుడనే అర్థం, అందగాడనేటువంటి ఎన్నో అర్థాలని ఇందులో ఇమిడ్చారు శ్రీ పోతన గారు. అలాగే ఈ పద్యంలో చూడండి, అబలలారా వీణులలరా సుదతులారా అని పెట్టారు. వీరందరూ కూడా, గోపికలందరూ కూడా మనకు తెలుసు కదా దేవతాంశ సంభూతులని, అందుకని సుదతులారా అనే అర్థం స్ఫురించేటట్టుగా మనకి ఇందులో శ్రీ పోతన గారు పెట్టారు. అలాగే మనం ఇప్పుడు మరో పద్యం చూద్దామా? జో జో కమలదలేక్షణ, జో జో మృగరాజ మధ్య, జో జో కృష్ణ, జో జో కమలదలేక్షణ, జో జో మృగరాజ మధ్య, జో జో కృష్ణ.
జో జో పల్లవకరపద జో జో పూర్ణేందువదన జో జో ఎనుచున్. జో జో కమలదలేక్షణ. ఓ పద్మం వంటి కన్నులు కలిగినటువంటి కృష్ణస్వామి కమలదలేక్షణ. జో జో మృగరాజమధ్య సింహము నడుము వంటి నడుము కలిగినటువంటి కృష్ణస్వామి జో జో కృష్ణ. జో జో పల్లవకరపద చిగురుటాకులు వంటి పాదాలు మరియు చేతులు గలవాడా ఓ కృష్ణస్వామి. పూర్ణచంద్రుని వంటి ముఖము గలవాడా జో జో పూర్ణేందువదన జో జో ఎనుచున్. ఇలాగా కృష్ణుణ్ణి ఉయ్యాలలో పడుకోబెట్టి యశోద మరియు గోపికలందరూ ఆయన్ని ఉయ్యాల ఊపుతూ పాడుతున్నటువంటి అత్యద్భుతమైనటువంటి పాట. మన తల్లులందరూ కూడా ఈ తెలుగు నేల మీద ఉన్నటువంటి తల్లులందరికీ కూడా సుప్రసిద్ధమైనటువంటి పరిచయమైనటువంటి పాట ఈ జోలపాట. అందరూ కూడా తమ బిడ్డడు కృష్ణుడే అనుకుని పాడేటువంటి సుప్రసిద్ధమైనటువంటి జోలపాటని మనకు అందించారు పోతన గారు ఈ పద్యం ద్వారా. మరోసారి ఈ పద్యం చదువుదామా? జో జో కమలదలేక్షణ జో జో మృగరాజమధ్య జో జో కృష్ణ జో జో పల్లవకరపద జో జో పూర్ణేందువదన జో జో ఎనుచున్. ఆయన నిత్య చైతన్యమూర్తి, ఆయన లీలామానుష విగ్రహుడు కదా. ఆయన పడుకుంటాడా? పడుకున్నట్టు నటించాడు అంతే. ఈ లోకానికి అందరికీ తను పడుకున్నట్టుగా నటించాడు తప్ప ఆయన పడుకుంటాడా చెప్పండి? ఇది ఎంతో అత్యద్భుతమైనటువంటి పద్యం, జోలపాట. చాలా చక్కగా రాశారు పోతన గారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ఆహాహాయం పద్యంలో కలుద్దాం. అందరికీ మరొకసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అందరికీ నమస్కారం.